రైట్ రైట్ ఫ్రెండ్స్, మనము ఈ రిలీజియన్ అనే టాపిక్ చెప్పుకున్న తర్వాత దానికి సంబంధించిన టెస్ట్ని ఈరోజు అప్లోడ్ చేయటం జరిగింది. ఇండియన్ సొసైటీకి సంబంధించిన రిలీజియన్ అనే పర్టికులర్ టాపిక్ మీద క్వశ్చన్స్ నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను అంటే టేకెన్ ఫ్రమ్ యూజీసీ నెట్ అండి. మీకు ఇచ్చిన క్వశ్చన్స్ యూజీసీ నెట్ క్వశ్చన్స్. కంట్రీలో సోషియాలజీకి the best test ఏమైనా ఉంది అంటే అది యూజీసీ వారు కండక్ట్ చేసే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్. దాంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని మీకు ఇవ్వడం జరిగింది అనమాట. మనము U G C NET level questions solve చేయగలుగుతున్నాము అంటే it's a not a joke friends. మన ప్రిపరేషన్ చాలా హై లెవెల్ ప్రిపరేషన్ అని అర్థం చేసుకోవాలి. ఆ స్థాయిలో అడుగుతారా లేదా అనేది తర్వాత విషయం. బట్ క్వశ్చన్స్ చూస్తే కనుక ఇంతకు మించి వెళ్ళేదానికి అవకాశమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్థాయి క్వశ్చన్స్ను దాటి మీకు ఎగ్జామ్స్లో రావు. ఈ స్థాయి క్వశ్చన్స్ను మీరు సాల్వ్ చేయగలుగుతున్నారు అంటే it's a great thing అని భావించాలి. మీలో మీరు కాన్ఫిడెన్స్ నింపుకోవాలి. సో ఒకసారి టాపర్స్ని కనుక గమనించినట్లయితే నరసింహారావు గారు got first rank. He is the only person who got ten out of ten. Remaining people అందరికీ సిక్స్ వచ్చాయండి. అందరికీ సిక్స్ వచ్చాయి చూడండి. సో బాగా ఎఫిషియెంట్గా చదివితే లేయర్లో ఒక పెద్ద లేయర్ ఉంటుంది. ఆ లేయర్ పైన మనం ఉంటాము. Top marks, the best marks వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఈ లేయర్లో గుంపులో భాగంగా ఉండకూడదు మనం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. We have to jump from this group. పెద్ద గుంపు ఉంటుంది, ఒక లేయర్ ఫామ్ అవుతుంది ఈ గ్రూప్ టూ ఎగ్జామ్లో. ఎప్పుడు ఒక బిలో మినిమం స్కోర్ తగ్గినప్పుడు ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఆ లేయర్లో ఉండకూడదు. ఆ లేయర్ నుంచి బయటకు రావాలి అంటే ఒక స్పెషల్ స్ట్రాటజీ ఉండాలి. ఇక్కడ ఉండాలి, మనం ఇక్కడ ఉండాలి. దానికోసం మీరు ఒక స్పెషల్ స్ట్రాటజీని అవలంబించాల్సి వస్తుంది. నరసింహారావు గారు ఉన్నారా?
ఉన్నాను సార్.
మీకు మాత్రమే వచ్చాయి టెన్ అవుట్ ఆఫ్ టెన్. ఎలా వచ్చాయి?
ఆ, నాకు ఎయిట్ పాయింట్ సిక్స్ సెవెన్ వచ్చింది. మరి ఇందాక చెక్ చేస్తే టెన్ బై టెన్ కనిపిస్తుంది. నైన్ క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి.
ఎందుకు అంటే ఒక ఒక్క క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ నేను కీని రివైజ్ చేశాను, అందుకని మీకు టెన్ టెన్ వచ్చాయి.
ఓకే ఓకే
ఎలా మీరు పీడిఎఫ్ చదివారా?
ఓకే ఓకే
ఎలా చదివారు? మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.
మా పీడిఎఫ్ చదివాను. ప్లస్ యాక్చువల్గా నేను M A sociology second year distance ఇగ్నోలో చేశాను.
Okay,
last semester నాకు అప్పుడు యూపీఎస్సి రాస్తూ అది రా- అది రాయలేకపోయాను. ప్లస్ ఈ రోజు అయితే hundred percent నేను హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ పెట్టాను.
excellent. So okay okay మీరు
మీరు ఇచ్చినటువంటి మెటీరియల్లోనే ఆల్మోస్ట్ మనకు
హ్మ్. చెప్పండి. చెప్పండి.
మీరు ఇచ్చినటువంటి మెటీరియల్లోనే ఆల్మోస్ట్ మనకి సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ ఉన్నాయండి ఇండైరెక్ట్ గా. డైరెక్ట్ గానే దిగినాయి కొన్ని క్వశ్చన్స్ అయితే.
ఓకే. ఓకే.
ఈ రోజు అయితే బాగా చదవ
మీరు second year sociology second year second year sociology ఇగ్నోలో ఉన్నారంటున్నారు కదా!
అవునవును, అది two thousand twenty twenty one period లో.
ఆ! షూర్. షూర్. బె బెస్ట్ అండి. బెస్ట్.
కానీ ఆ బుక్స్ రివైజ్ చేస్తాను అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. రైట్ అండి. సో, హ్మ్. మనకేంటి అంటే IGNOU books are the very authenticated books for sociology. So, ఇంతకు మించి మీకు రావు ఫ్రెండ్స్. ఈ డెప్త్‌నెస్‌ని మించి మీకు క్వెషన్స్ వచ్చేందుకు అవకాశమే లేదు. ఆ డెప్త్‌నెస్‌ని అందుకునే విధంగా మనం పీడిఎఫ్ ఇచ్చేస్తున్నాం. మీరు చదువుకోండి. హ్యాపీగా చదువుకోండి. ఇది అడిగేదానికి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి క్వెషన్ అండి. Taken from U G C NET only. ఇవన్నీ కూడా నేను ఒక త్రీ, ఫోర్ క్వెషన్స్ తప్ప మిగిలిన సిక్స్ are seven questions నేను టేకెన్ ఫ్రమ్ యూజీసీ నెట్. ఎందుకంటే దాని డెప్త్ లెవెల్ తెలియాలి. ఇవేవో వేగ్గా సార్ కావాలని డెప్త్‌గా ఇస్తున్నారు అని మీరు అనుకోకుండా, ఒక వాస్తవ దృక్పథంతో ఆల్రెడీ అడుగుతున్నారు ఇలా అని చెప్పడం కోసం మీకు స్పెసిఫిక్‌గా సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. Who stated magic is sacred and science is profane అని చెప్తున్నారు. ఎందుకో ఇది పదే పదే అడుగుతున్నారండి. ఒక ఆయన మ్యాజిక్ is sacred, ఇంద్రజాలము అనేది పవిత్రమైనది, సైన్స్ అపవిత్రమైనది అని చెప్తున్నారు. ఎవరు ఆయన అంటున్నాము. ఎస్టర్డే మనం చెప్పాం సైన్స్ వర్సెస్ మ్యాజిక్ గురించి చెప్తూ magic is sacred and science is profane అని మాలినోవ్స్కీ చెప్పాడు అని చెప్పాము. ఇది అనేక సందర్భాల్లో యూజీసీ నెట్లో త్రీ ఫోర్ టైమ్స్ రిపీట్ అయింది ఇది క్వశ్చన్. మ్యాజికే సాక్రెడ్ అంట, సైన్సే ప్రొఫేన్ అంట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. సైన్స్ వర్సెస్ మ్యాజిక్ మీద మనం ఇచ్చినటువంటి మెటీరియల్ చదువుకుంటే సరిపోతుంది. సైన్స్కి మ్యాజిక్ ఉన్నటువంటి పోలికలు ఏమిటి, భేదాలు ఏమిటి అనేది ఇంకొకసారి చదువుకుంటే సరిపోతుంది. Then what is common to magic, religion, science? Excellent question. What is common to magic, religion, science? మనం చెప్పాం మ్యాజిక్ వర్సెస్ రిలీజియన్ చెప్పాము, రిలీజియన్ వర్సెస్ సైన్స్ చెప్పాము. వీటిల్లో కామన్గా ఉండే అంశం ఏమిటి అన్నాము. క్వశ్చన్స్ ఇలాగే అడుగుతారండి. చూడడానికి చాలా సింపుల్గా ఉంది. ఈ క్రింది వాటిలో ఇంద్రజాలము, మతము మరియు విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఉమ్మడి అంశం ఏమిటి అంటున్నాం. ఇది ఈజీగా సాల్వ్ చేయొచ్చు మన పీడిఎఫ్ తోటి. ఇక్కడ ఫస్ట్ చూడండి, పరిశీలన, అబ్జర్వేషన్ అండ్ ఎక్స్పెరిమెంటేషన్ అన్నాం.
వీటిలో మనం ఎలిమినేషన్ బేసిస్.
Observation and experimentation. Experimentation ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంద్రజాలం కానీ మతాన్ని కానీ నిరూపించలేము. సైన్స్ని మాత్రం ఎక్స్పెరిమెంటేషన్ ద్వారా నిరూపించవచ్చు. Then equal influence on human beings, అందరినీ కూడా ఒకే రకంగా ప్రభావితం చేస్తుంది అనేది అంశం. కొంతమందిని సైన్స్ అట్రాక్ట్ చేయొచ్చు, కొంతమందిని మ్యాజిక్ అట్రాక్ట్ చేయొచ్చు, కొంతమంది రిలీజియన్ అట్రాక్ట్ చేయొచ్చు. Then orientation towards supernatural powers అన్నాం. అసలు సైన్స్లో సూపర్ న్యాచురల్ పవర్ అనే కాన్సెప్ట్కే తావులేదు.
సో ఇక మీకు మిగిలిపోయింది మీకు ఇది ఒక్కటే, Orientation towards unknown. Yes yes సైన్స్లో అన్నౌన్ థింగ్స్ని కనుక్కోవడానికి జరుగుతుంది. మతంలో కూడా ఎప్పుడు కూడా ఈ తెలియని సూపర్ న్యాచురల్ పవర్స్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. Orientation towards the unknown is the exactly right answer అవుతుంది. ఇంద్రజాలానికి లక్ష్యం ఉంటుంది, విజ్ఞాన శాస్త్రానికి లక్ష్యం ఉంటుంది. మన మెటీరియల్ చదివితే ఇండైరెక్ట్గా మీకు తగులుతుంది, డైరెక్ట్గా దొరకదు కానీ ఇండైరెక్ట్గా మీకు తగులుతుంది. Then క్రింది వాటిలో దేన్ని మ్యాక్స్ ముల్లర్ మతం యొక్క ప్రారంభ రూపంగా విశ్వసించాడు? Which one of the following Max Muller believed to be the earliest form of religion? Naturalism అని స్పష్టంగా చెప్పాం. మ్యాక్స్ ముల్లర్ న్యాచురలిజంని ప్రతిపాదించాడు. It is one of the earliest form of religion అని పదే పదే క్లాస్లో చెప్పాము, పీడిఎఫ్లో కూడా చెప్పడం జరిగింది. మ్యాక్స్ ముల్లర్ గురించి చెప్పాము. He's a German German ఈయన ఒక ఫిఫ్టీ వాల్యూమ్ సెట్ని ప్రచురించడం జరిగింది. దీన్ని Sacred Books of the East అని పిలుస్తారని చెప్పాము. Turanian family of languages was promoted by him అనమాట. ఇక డర్క్హైమ్, ఇమైల్ డర్క్హైమ్ గురించి మీకు క్వశ్చన్ పడవచ్చు. ఇమైల్ డర్క్హైమ్ ఇమైల్ డర్క్హైమ్ ప్రకారము ఈ religion consist in distinction between అన్నాం. డర్క్హైమ్ ప్రకారము మతం క్రింది వాళ్ళలో దేని మధ్య వ్యత్యాసాన్ని కలిగి ఉంటుంది? స్పష్టంగా మతాన్ని ఇమైల్ డర్క్హైమ్ పవిత్రమైనది మరియు అపవిత్రమైనది, సాక్రెడ్ అండ్ ప్రొఫైన్ రిలీజియన్స్గా వర్గీకరించడం జరిగిందని ఎస్టర్డే క్లియర్గా చెప్పాం, మెటీరియల్ కూడా ఇచ్చాం. The concept of sacred versus profane గురించి మనం స్పష్టంగా చెప్పుకున్నాం. ఈ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసిన వాడు ఎమైల్ డర్క్హేమ్ అని చెప్పాము క్లియర్గా. ఎమైల్ డర్క్హేమ్ ప్రకారము పవిత్రమైన మత విశ్వాసాలు ఉంటాయి, కొన్ని సాక్రెడ్ రిలీజన్ అని చెప్పాం. అలౌకిక మత విశ్వాస మత విశ్వాసాలు లేదా అపవిత్రమైన మత విశ్వాసాలు ఉంటాయి, ప్రొఫేన్ అంటామని చెప్పాం. ఈ రెండు రకాల రిలీజియన్స్ని కూడా ఆవిడ సారీ ఈ ఇమైల్ డర్క్హైమ్ అనే వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. ఈయన ప్రఖ్యాత book Elementary Forms of Religious Life. ఈ రెండు రకాల మతాలు ప్రాచీన సమాజాల్లో స్పష్టంగా ఉంటాయి అని ఇమైల్ డర్క్హైమ్ చెప్పాడని చెప్పాం. ఓకేనా? నేను చూడండి, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యేదానికి అవకాశం ఉంది. రాడ్క్లిఫ్ బ్రౌన్ ప్రతిపాదించినటువంటి ఈ ఫంక్షనల్ థియరీని దీనికి అన్వయించుకునే ప్రమాదం ఉంది మీకు. Who has said that function of religious rituals, rituals మీద ఇక్కడ క్వశ్చన్.
Who has said that the function of religious rituals is to affirm the moral superiority of the society over its individual members? మతపరమైన ఆచారాల యొక్క విధి అనేది వ్యక్తిగత సభ్యుల కంటే సమాజం యొక్క నైతిక విధి ఆధిపత్యాన్ని ధృవీకరించడం అని ఎవరు చెప్పారు? అంటే ఈ రిచువల్స్ని స్ట్రెస్ చేస్తున్నాడు. రిచువల్స్ యొక్క విధి సమాజం యొక్క మోరల్ వాల్యూస్ని కాపాడటం అని ఎవరు చెప్పారు అంటున్నాము. ఇది మన మెటీరియల్ మీకు డైరెక్ట్గా దొరకనే దొరకదు. కానీ ఈవెన్ రాడ్క్లిఫ్ బ్రౌన్ కానీ మెలినోస్కీ కానీ ఫంక్షనల్ థియరీస్ని ప్రతిపాదించినటువంటి రాడ్క్లిఫ్ బ్రౌన్ కానీ మెలినోస్కీ కానీ ఇద్దరు కూడా ఇమైల్ డర్ఖేమ్ మత సిద్ధాంతంతో ప్రభావితులైనారని చెప్పాం. ఇక్కడ క్వశ్చన్ దేని మీద? రిచువల్స్ మీద అండి. రిచువల్స్ మీద క్వశ్చన్. ఈ రిచువల్స్ మీద లేదా బిలీఫ్స్ మీద విస్తృతమైన పరిశోధనలు చేసిన వ్యక్తి ఎవరు అంటే ఇమైల్ డర్క్హైమ్. ఈ ఇమైల్ డర్క్హైమే మనకి father of modern sociology or father of sociology of religion అని కూడా చెప్పుకున్నాం. ఓకేనా? ఇమైల్ డర్క్హైమ్ దానికి ఆన్సర్. రిలీజ్ రిచువల్స్ రిలీజియస్ రిచువల్స్ మీద ఆయన హై స్ట్రెస్ ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. Then మతం యొక్క ప్రాథమిక రూపాలు అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Straight question. Who wrote the book The Elementary Forms of Religious Life? Just ఇంతకు ముందే మీకు చెప్పాను, ఎమైల్ డర్క్హైమ్. సో ఇమైల్ డర్క్హైమ్ గురించి మీకు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. Emile Durkheim father of modern sociology గుర్తుపెట్టుకోవాలి. ఫేమస్ బుక్ ఏమిటి అంటే Elementary Forms of Religious Life nineteen ట్వెల్వ్లో వచ్చింది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. అదర్ ఇంపార్టెన్స్ వర్క్స్ కూడా ఇచ్చాము. Division of Labour in Society, Rules of Sociological Method, Society అనేవి కూడా ఈయన రచనలే. Then Taylor Malinowski ప్రకారం మతము మరియు ఇంద్రజాలం మధ్య పోలికలను గుర్తించండి. Identify the similarities between the religion and magic according to Taylor and Malinowski. So both are in both there is an intermediary. రెండింటిలో మధ్యవర్తి ఉంటాడు అనేది. ఎస్, మతంలోనూ ఇంద్రజాలంలో కూడా రెండింటిలో కూడా మధ్యవర్తి అనేవాడు ఉంటాడు. మనం స్పష్టంగా ఇచ్చాం, రెండింటిలో కూడా మధ్యవర్తి ఉంటాడు, ఇంటర్మీడియరీ ఉంటాడు. ఆదిమ సమాజాల్లో కనిపించే ఆటవిక మాంత్రికుడిని షమన్ అని పిలుస్తారని కూడా చెప్పాం. Okay, then both depend on belief. రెండు విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి, ఇంద్రజాలం కానీ మతం కానీ. ఎస్, రెండు కూడా విశ్వాసంపై ఆధారపడినటువంటివి, అది కూడా రైటే. Symbols, physical forms and rituals play central role in both. రెండింటిలో కూడా సంకేతాలు, భౌతిక రూపాలు, ఆచారాలు ప్రధాన పాత్ర పోషిస్తాయన్నాము. ఎస్, రెండింటిలో కూడా సంకేతాలు, భౌతిక రూపాలు, ఆచారాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. సో రిలీజియన్కి మరియు మ్యాజిక్ మధ్య ఉన్నటువంటి పోలికల గురించి మన మెటీరియల్లో స్పష్టంగా ఇచ్చాము. A B C are the right answers అవుతాయి. Then ninth question అండి, ఇది very very typical question.
ఏమిటి ఇది చూడండి. Which of the following statements are correct? ఈ క్రింది స్టేట్మెంట్లో ఏది నిజమైంది చూడండి. Durkheim did not believe that gods are man made symbols of the society. Did not believe అన్నాం. ఇన్ఫ్యాక్ట్ టోటమిజం గురించి చెప్పుకున్నాం మనం. ఇమైల్ డర్క్హైమ్ ప్రతిపాదించినటువంటి టోటమిజం గురించి మాట్లాడుకున్నాం. టోటమిజంలో ఆమె ఏం చెప్పింది? గాడ్ని మ్యాన్ మేడ్ సింబల్స్ రూపంలో పూజిస్తారు అని చెప్పారు. కొన్ని తెగల్లో తమ పూర్వీకుని ఆనవాలుగా కొన్ని రకాల జంతువులను కానీ, వస్తువులను కానీ, చెట్లను కానీ పూజిస్తారు అని ఇమైల్ డర్క్హేమ్ తన టోటమిజం అనే కాన్సెప్ట్లో చెప్పడం జరిగింది. ఇక్కడ Emile did not Emile Durkheim did not believe అన్నాడు. Absolutely wrong. Yes, he believed in the gods that are man made symbols of the society. Then Durkheim thought all the religions originated in the totemism. Exactly. చూడండి, Durkheim thought that all the religions originated in the totemism. Durkheim ప్రకారము అన్ని మతాలు కూడా టోటమిజం నుంచే ఆవిర్భవించాయి. స్ట్రైట్ అవే మన మెటీరియల్లో ఉంది చూడండి. Then Durkheim studied the religious practices of African tribals. Durkheim ఎక్కడండి చదివింది? Anybody please respond.
Australia.
Australia.
Australian సమాజ ఆచారాలను పరిశీలించి ఆస్ట్రేలియాలోని తెగల ఆచారాలని స్టడీ చేశారు.
Australia.
ఇక్కడ ఆఫ్రికన్ అన్నారు కాబట్టి తప్పు. Durkheim offered offered theological explanation of religion. వేదాంతపరమైన వివరణ అందించాడా రిలీజియన్ కంటే? No no. Durkheim did not believe that the tribe he studied represented a stage of evolution that every society should pass. Did not believe అన్నాడు. డర్ఖైమ్ ఏమంటాడంటే ప్రతి సమాజంలో కూడా ఈ టోటమిజం అనేది ఉండే ఉంటుంది. ప్రతి సమాజం కూడా ఈ టోటమిజంను దాటే వచ్చింది. సో ప్రతి మతం కూడా ఈనాటు విస్తృతంగా ప్రాచుర్యంలో ఉన్న అన్ని మతాలు కూడా ఏదో ఒక దశలో ఈ టోటమిజం అనే భావనను దాటి వచ్చి ఉంటాయి అని చెప్పాడు. కానీ ఇక్కడ did not believe అన్నాడు. సో ఇది కూడా రాంగే అండి. This one is the only right answer. Durkheim thought that all religion originated in the totemism. So ఇదొక్కటి కనుక మీరు గుర్తుంటే, ఇదిగోండి, Durkheim thought that all the religion originated in the totemism అనేది గుర్తుంటే మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇది రైట్ అని మీకు తెలిస్తే, మన మెటీరియల్ ప్రకారం ఇది రైట్ అని మీకు తెలిస్తే ఆన్సర్ ఖచ్చితంగా బి అయి ఉండాలి. బి ఒకే ఒక దాంట్లో ఉంది, దీంట్లో ఒక్క దాంట్లోనే ఉంది.
స్ట్రెయిట్ అవే మీరు ఆన్సర్‌ని గుర్తుపట్టగలుగుతారు. సార్ ఇంత డెప్త్ ఇస్తారంటే let us prepare for this the level అండి. ఈజీగా వస్తే ఎవ్రీబడి అందరూ ఆన్సర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆన్సర్ చేస్తారు. హార్డ్ వర్క్ చేయాలి. ఒక గ- ఒక డిఫరెంట్ వే ఆఫ్ ప్రిపరేషన్ అనే దాన్ని కలిగి ఉండాలి. ఈజీగా వస్తే మన లక్. Then ఈ క్రింది వన్‌లో అరాధీకృత వ్యవస్థ లేదా క్లోజ్డ్ సిస్టమ్ ఏది అని చెప్పాను. యెస్టర్డే మనం క్లియర్‌గా religion versus science, religion versus science గురించి మాట్లాడుతూ మతంలో అనేక ప్రశ్నలకు సమాధానాలు ఉండవు అని చెప్పాం. సరే, సమాధానాలు ఉన్నా వాటిని ప్రయోగాత్మకంగా నిరూపించడం సాధ్యం కాదు. అందుకే మతాన్ని క్లోజ్డ్ సిస్టమ్ అంటారు. ఎంతసేపు క్లోజ్డ్ సిస్టమ్, ఒక సర్కిల్‌లోనే ఈ మతానికి సంబంధించిన అంశాలు తిరుగుతూ ఉంటాయి. ఇట్లా కాకుండా సైన్స్ అనేది ఒక ఓపెన్ సిస్టము. ఇక్కడ ప్రతి వాదనను తోసిపుచ్చి హేతుబద్ధమైన ఆలోచన ఇస్తుంది సైన్స్ అనేది. ఖచ్చితంగా ప్రతి విషయానికి వివరణ ఉంటుంది. ఏమైనా లోపాలుంటే సరిదిద్దుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. అందుకని రిలీజియన్ని సైన్స్‌తో పోల్చినప్పుడు religion is a closed system, science is a open system అని yesterday we have clearly discussed. నేను మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది అది ఆ విషయం. హ్మ్. సో ఈ రకంగా మీకు టెన్ క్వెషన్స్ మీరు అందరూ సిక్స్ వచ్చాయి టాప్ టెన్ ర్యాంకర్స్‌కి. It's a great thing friends. ఇప్పుడే ఒక ఫ్రెండ్ కాల్ చేశాడు. సార్ నాకు స్టేట్‌లో ఎక్కడ రాసినా నాకు టాప్ టెన్‌లో ఉంటున్నాను సార్ నేను. టాప్ టెన్‌లో ఉంటున్నాను. బట్ మీ టెస్ట్ రాస్తే మాత్రం నాకు రావట్లేదు సార్ మార్క్స్. నేను స్టేట్‌లో ఎవరు పెట్టినా గానీ నాకు టాప్ టెన్‌లో వస్తుంది. మీ టెస్ట్‌లో రావట్లేదు అంటున్నారు. You are getting the good score above fifty percent, it's a great thing. So move on అండి. అట్లనే మూవ్ ఆన్ అవుతూ ఉండండి. ఈ మెటీరియల్, పీడిఎఫ్ అండ్ మీకు ఇచ్చే లైవ్ క్లాస్ లింక్స్ ఉపయోగించుకొని ముందుకెళ్ళిపోండి. రేపు మార్నింగ్ అనౌన్స్‌మెంట్ ఏంటి అంటే అందరికీ సొసైటీ క్లాసెస్‌లో ఉన్న మీ అందరికీ ఏమిటి అంటే రేపు మార్నింగ్ రిలీజియన్ కంప్లీట్ చేసేస్తాను. రేపు మార్నింగ్ మేబీ ఎయిట్ థర్టీకి క్లాస్ టైమింగ్ ఉంటుంది. ఎయిట్ థర్టీకి మీకు రిలీజియన్ కంప్లీట్ చేసేసి ఈవినింగ్ కూడా ఏదో ఒకటి తీసేసుకుంటాను. ఓకేనా? This is from my side అండి. If anybody wants to share anything please.